కన్న తల్లి బాబీ దగ్గరకు పాలు తీసుకొని వస్తుంది. ఇక బాబీ అక్కడ డల్గా కూర్చుని ఉంటాడు. అది చూసి ఆ కన్న తల్లి అయితే ఏమైంది బాబీ, ఎందుకు అంత డల్గా ఉన్నావని చెప్పి అడుగుతుంది. దాంతో బాబీ ఇలా అంటూ ఉంటాడు, కన్న తల్లి నేను నీకు నిజం చెప్తాను, నువ్వెవరికి చెప్పకూడదు మరి అని చెప్పి అంటాడు. పర్వాలేదు చెప్పు చెప్పు బాబీ అని చెప్పి కన్న తల్లి అంటుంది. అది విని అక్కడ ఉన్న బాబీ ఇలా అంటూ ఉంటాడు, కన్న తల్లి నేను ఈ ఇంట్లో ఉండడం ఝాన్సీ ఆంటీకి ఇష్టం లేదు, అందుకే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నానని చెప్పి అంటాడు. అది విని కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అది విని బాబీ ఇలా అంటూ ఉంటాడు, అవును కన్న తల్లి నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, దయచేసి నువ్వు మా నాన్నని ఎలాగైనా సరే నువ్వే ఒప్పించు కన్న తల్లి, ప్లీజ్ కన్న తల్లి అని చెప్పి అంటాడు. అది విని కన్న తల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి బాబీని దగ్గరకు తీసుకొని బాధపడుతూ ఉంటుంది. బాబీ నువ్వు అక్కడికి వెళ్ళిపోతే నేను ఇక్కడ ఏమైపోను, రోజు నిన్ను చూసుకునే అదృష్టం కూడా నాకు ఉండదు అని చెప్పి స్వర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక బాబీ మాత్రం నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరే నేను ఉంటాను అని చెప్పి అంటాడు. అది విని కన్న తల్లి అయితే ఇంకా ఇంకా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.